మెదడులో ఎక్కించే వాతావరణం మనకు. అందులో నేను పుట్టింది బ్రాహ్మణ కుటుంబం. అందరూ ఇంట్లో పూజలు పునస్కారాలు అన్నీ జరుగుతున్నాయండి. కానీ నేను ఎప్పుడు మా అమ్మని ఎగతాళి చేస్తుంటాను. ఎందుకంటే ఇదేంటి అని అనగానే మళ్ళీ ఏమో ఊగిసలాడుతుంది. అలా ఉండే వాడితోటి సైన్స్ గురించి, సైన్స్ బుక్స్ చదవడం తర్వాత ఏంటంటే హేతువాదిగా మారాలంటే హేతువాదులు చెప్పే బుక్స్ కూడా చదవాలి. అది మెయిన్గా ఆ బుక్స్ చదవడం, ఆలోచించడం, చాలా స్పష్టంగా నిర్మోహమాటంగా తిరస్కరించడం పాతదాన్ని. అది చేయగలగడం వల్ల అటు వచ్చాము.
వచ్చాము. అటు నుంచి పూర్తిగా వామపక్ష భావజాలానికి వెళ్ళిపోయాం. అందుకని నాకు వామపక్ష భావజాలము, అసలు దేవుడు అనే ఆలోచన లేని మనిషి కావాలని నేను నా ఫస్ట్ వైఫ్ని పెళ్లి చేసుకున్నది అదే కారణం. సో కేవలం దేవుణ్ణి నమ్మకుండా ఉండాలి ఎవరైనా అనుకుని. ఎందుకంటే దేవుడు నాకు తెలుసు, మా బంధువులు వాళ్ళు చాలామంది నాకు సంబంధాలు ఉన్నాయి. నేను దేవుడిని నమ్మేవాళ్ళతో నేను బతకలేను. సో ఆ విధంగా నేను పెళ్లి చేసుకుని రావడం, ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత మొదట్లో చాలా రాడికల్ భావజాలాలు ఉన్నవాళ్ళు నన్ను కలిసేవాళ్ళు. అది అప్పుడున్న పరిస్థితి కూడా చాలా ఆశాజనకంగా ఉండేది. అది అలా పోయినా కానీ హేతువాదం మనసులో నుంచి మనం లాజిక్, రీజనింగ్, సైన్స్ అనేవి ఉండిపోయినాయి. మిగతా అవన్నీ చాలా చాలా జీవితాలు వచ్చినా కానీ అంతర్గతంగా నేనైతే స్ట్రాంగ్గా ఉండగలిగాను. దానికి కారణం కూడా ఏంటంటే, నేను యాక్చువల్గా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటానంటే మా ఇంట్లో వాళ్ళు భయపడ్డారు. మా అమ్మ భయపడితే మా అమ్మకు ఒకటే చెప్పాను, ఇప్పుడు హేతువాదిగా ఉండడము ఇంకో రకంగా ఉండడానికి మనిషి దగ్గర జ్ఞానము, డబ్బు ఈ రెండు ఉండాలి. సమాజంలో ఒక స్థాయి ఉండాలి. సమాజంలో ఒక డాక్టర్కి ఆ రోజుకి ఈ రోజు కూడా, ఆ రోజు ఇంకా చాలా పెద్ద స్థానం ఉంది. డాక్టర్ని ఎవడు ప్రశ్నించలేడు, వచ్చి మాట్లాడలేడు. నేను ఇక్కడ కత్తి పద్మారావుని పిలిపించి మీటింగ్ పెట్టాను,
హుహు.
మీరు వినే ఉంటారు.
ఆ!
అప్పుడు నాకు చాలా తర్వాత బాగా గుర్తుంది, ఒక కుర్రాడు ఒక హాస్పిటల్ కంపౌండ్ అవన్నీ విన్న తర్వాత, సార్ సార్ దేవుళ్ళు లేకపోతే ఎట్లా సార్, దేవుళ్ళు లేక మీరు చెప్తున్నారు చాలా గట్టిగా తెలుస్తుంది, దేవుళ్ళు లేకపోతే ఎలా బతుకుతాం సార్, ఎలా బతుకుతారు అని అంటే అంత కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నవాడు.
ఓకే.
నువ్వే ఆలోచించుకోరా బాబు, నువ్వు సైన్స్ నాకు అర్థం చేయాలి. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే, ఇవాళ హేతువాదిగా బతకాలంటే చేయాలంటే ముందు నీకు సంపాదన ఉండి తీరాలి. నీకు సంపాదన లేకుండా నువ్వెన్ని చెప్పినా ఎవరు రాలేదు. రెండోది, సంపాదనకి ఏదో ఒక మంచి ఉద్యోగము, వ్యాపారము ఏదో ఉండాలి. అవి